నమస్తే, పద్మమ్మ ఛానల్కి స్వాగతం. ఈరోజు కొద్దిగా మాకు చల్లగా ఉందని మష్రూమ్ కర్రీ చేస్తున్నాను రెస్టారెంట్ స్టైల్లో. ఇది రోటీస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి, పరోటాల్లోకి అన్నిటికీ చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా టమాటాలని, ఉల్లిపాయలని ఇట్లా ఉడికించి చల్లారిన తర్వాత పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇవి ఆర్గానిక్ మష్రూమ్స్. ఇవైతే చికెన్ ముక్కల్లా చాలా బాగుంటాయి. ఇది కొంచెం వేడి నీళ్ళలో వాష్ చేసి అవి కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని కొంచెం షాజీరా, పసుపు, కరివేపాకు వేసి చిటపటలాడేటప్పుడు అల్లం, జీడిపప్పు, కొబ్బరి పేస్ట్ అండి ఇది, అది వేసి ముందుగా వేయించుకోవాలి. అది వేగుతున్నప్పుడే టమాటా, ఆనియన్ పేస్ట్ కూడా వేసి బాగా వేయించాలి. ఇప్పుడు రుచికి తగినంత కారము, ఉప్పు, కొంచెం ధనియాల పొడి, జీరా పౌడర్ వేసి వేయించాలి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న మష్రూమ్స్ వేసి బాగా కలపాలి. తర్వాత కొంచెం మసాలాలలో మగ్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లికాడలు ఉంటాయి కదండి, అవి మా చెట్టు వేసుకున్నాము, బాగుంటాయి అవి. కొద్దిగా వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి గ్రేవీ కోసం. మనం ఇంట్లోనే తయారు చేసుకున్న all in one garam masala ఉంది కదా, అది కొంచెం వేసుకోవాలి. కొంచెం వేసుకొని కాసేపు ఉడికించిన తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ పైకి తేరిన తర్వాత దించేసుకోవడమేనండి సర్వ్ చేసుకోవడానికి. కొద్ది కసూరి మెత్తి చల్లి ఇంకా దించేసాము. రెడీ అయిపోయింది మష్రూమ్ కర్రీ. స్పైసీగా చాలా బాగుంటుంది రోటీస్లోకి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you watch my Padmamma channel. See you, bye.